ఈ Shahul Hameed అంటే ఎవరికైనా పుత్ర వాత్సల్యం ఉంటుంది కదా.
ఎగ్జాక్ట్‌లీ.
సో అతను ఫోన్ చేస్తాడు జేవి రాముడు అని డీజీపీకి ఫోన్ చేసి, నేను నేను నా గురించే కదా మీరంతా, నేను లొంగిపోతాను అంటే వీళ్ళు కొంచెం డ్రామా ఆడతారు వీడిని లొంగ తీసుకురావటానికి ఇండియా.
హ్మ్. హ్మ్.
సరే మీ కొడుకును వదిలేస్తాం రండి అంటారు.
హ్మ్.
వాడు రాడు, ఎందుకంటే తెలుసు ఇదంతా అవ్వదని, అరెస్ట్ అవుతారని.
వస్తే అరెస్ట్ అవుతారని.
ఇతను అరెస్ట్ అయ్యి ఇతను బెయిల్ వచ్చి ఇతనే జంప్, ఇప్పుడు ఇతను కూడా లేడు ఇండియాలో.
కొడుకు. అంత వీక్ ఉన్నాయి సార్ చట్టాలు?
చట్టాలు ఉన్నాయి, చట్టాలు ఏం వీక్ లేవు, చట్టాలు గట్టిగానే ఉన్నాయి. చట్టాలు అమలు చేసేవాళ్ళు వీక్గా ఉన్నారు, చట్టాలు అమలు వీక్గా ఉంది.
ఓకే.
ఈ దేశంలో జ్యుడిషియరీ కూడా కొంచెం బెయిల్స్ ఇవ్వటం అంటే ఏంటంటే ఎవడైనా వాడు నేరం నిరూపితం అయ్యే వరకు వాడు నిర్దోషే కదా, ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తే.
హ్మ్. హ్మ్. అవును. బట్ కంట్రీ ఎట్లా దాటాడు?
కంట్రీ ఏముందండి, ఒక ఫేక్ పాస్పోర్ట్ తీసుకుంటారు, ఫేక్ పాస్పోర్ట్ అంతే, సింపుల్ ఫేక్ పాస్పోర్ట్ దొరకరు.
ఓకే. అంటే ఇమిగ్రేషన్‌లో గూడా
ఫేక్ పాస్పోర్ట్ ఈవెన్ ఇప్పుడు తమ్నైల్సే మారుస్తున్నారు కదా, మీరు ఫేక్ తమ్నైల్స్ పెట్టి ఆధార్లో ఆధార్ ఎనేబుల్ సర్వీస్ చేస్తున్నారు కదా.
ఓహ్! హ్మ్. హ్మ్.
సో ఫేక్ పాస్పోర్టు లేకపోతే మేనేజ్ చేసుకోవటం ఇవన్నీ జరుగుతున్నాయి.